Hello hi friends, చలిమంటలండి. చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా. అసలే వర్షాలు ఇంకా ఎడతెరిపిగా అయితే వస్తున్నాయి, మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాయండి ఇవి తుఫాన్ వల్ల. అందువల్ల కొద్దిగా గ్యాప్ వచ్చి చలి పెడుతూ ఉంది. అందువల్ల డైలీ అండి మేమైతే చలిమంట వేసుకుంటాము. చలికాలం వచ్చిందంటే చాలు. ఇవాళ అయితే వేరుశెనగకాయలు చలిమంటల్లో వేసి బాగా కాల్చుకొని తింటున్నామండి. మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఆల్ పల్లెటూర్లలో ఇలాగే ఉంటుందండి. అయితే ఇవాళ రేపు ఇవన్నీ కనుమరుగైపోయినట్లే అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఏమైనా చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటే ఆ మెమొరీస్ని ఒకసారి రిమెంబర్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేనైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఇలాగే పల్లెటూర్లలో అంటే చేను దగ్గర ఇలా బండ మీద అన్నమాట, మా తాతయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇలా రాత్రిపూట మాకి శనక్కాయలు, అలసందకాయలు, అనపకాయలు ఇలా పచ్చివి అన్నీ కాల్చి పెట్టేవాళ్ళండి. అందువల్ల మాకు ఇలా కాల్చుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. అందువల్ల మేమైతే ప్రతిరోజు ఈవినింగ్ మా ఇంటి ముందర ఉండే మా పక్కన ఆంటీ వాళ్ళు, మా వీధిలో వాళ్ళందరూ కూడా 7:30కే భోంచేసుకొని బయట కూర్చొని ఇలా చలిమంట వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తామండి. ఈ చలిమంటల్లో ఈ కాయలు అనేటివి వేరుశెనగ కాయల్ని ఇలా మాడిపోకుండా ఇలా కలుపుతూ ఒక కట్టె సహాయంతోనండి ఇలా కలుపుకుంటూ కాలుస్తారండి. తర్వాత ఇంకా ఆ నిప్పులు, ఆ పుల్లలు వాటి నుంచి ఈ వేరుశెనగకాయల్ని వేరు చేసేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇలా వేడివేడిగా చలి కాంచుకుంటూ తింటూ ఉంటే చాలా హ్యాపీగా హాయిగా ఉంటుందండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే చూడండి వేరుశెనగకాయలు మామూలుగా పెద్దవాళ్ళు లేకుంటే ఈ పని నేను కూడా చేయలేనండి. నాకు కూడా అంత సరిగ్గా రాదు. మా పక్కన అంకుల్ ఆంటీ వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. ఎక్కడుండే విశేషాలన్నీ మేము ఊర్లోటివి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరిగిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ అయితే ఇలా ఎంజాయ్ చేస్తామండి. సిటీస్లో అయితే ఇలా కుదరకపోవచ్చు, ఎందుకంటే బిజీ లైఫ్లు కదండి. మీకు కూడా చూడాలనిపిస్తుంది అనేసి ఇలా షేర్ చేశాను. ఇలా చూడండి, మనకి వేరుశెనగకాయలు అయితే బాగా రెడీ అయిపోయాయండి. ఇంకా ఒక్కొక్కటిగా ఈ నిప్పుల్లో నుంచి మనం ఏరుకొని ఇలాగా ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలండి. లేదంటే నల్లగా మాడిపోతాయి, గింజలు చేదైపోతాయండి, తినలేము. అందువల్ల వేరేసి పక్కన పెట్టేసుకొని ఇంకా చూడండి మన వేరుశనగకాయలు, ఆ టేస్టే వేరండి అసలు. కాలిస్తే ఎంత బాగుంటాయో. మామూలుగా వేయించిన టేస్ట్ కంటే ఈ టేస్ట్ చాలా బాగా ఉంటాయండి. పల్లీలు ఇలా కూర్చొని హాయిగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటామండి. ఇంకా సంక్రాంతి స్టార్ట్ అయిందంటే ఇంకా చలికి ఇంకా చాలామంది వస్తారండి చలిమంట దగ్గరికి. నైట్ 10 o'clock అయినా కూడా లేవరు అక్కడి నుంచి, అంత బాగుంటుంది. మా బాబు అయితే మీకు వేరుశనగకాయలు చూపిస్తున్నాడు. మా చిన్న అబ్బాయి చాలా ఎగ్జైట్ అయిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి మా వారండి, మా వారు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. ఇలా నాకైతే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు ఇలాగే మేము ఎంజాయ్ చేస్తాము. మరి మీరు?